ఓ మహిళ పొట్టకూటి కోసం కువైట్కు వెళ్తే అక్కడ ఆమె జీవితం ఎలా నరకంగా మారిపోయిందో తెలుసా? ఆమె పేరు లక్ష్మి. యాసిడ్ దాడి చేశారు. పిచ్చాసుపత్రిలో చేర్పించారు. కువైట్ యజమానులు దాష్టికంగా ప్రవర్తించారు. ఈ స్టోరీలో ఏం జరిగిందో పూర్తిగా తెలుసుకోవాలంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. కాకినాడ జిల్లా కొత్తపల్లి మండలం పొన్నాడ గ్రామానికి చెందిన కాకాడ లక్ష్మి జీవితం ఒక సాధారణ కథలా మొదలైంది. ఆమె భర్త మరణించడంతో కుటుంబాన్ని పోషించడానికి ఉపాధి కోసం 2 నెలల క్రితం కువైట్కు వెళ్లారు. వైఎస్ఆర్ కడప జిల్లాకు చెందిన ఓ ఏజెంట్ ద్వారా ఈ అవకాశం దొరికింది. అక్కడ ఇంట్లో పనిచేస్తే నెలకు 150 దినార్లు వేతనంగా ఇస్తామని ఒప్పందం కూడా జరిగింది. కానీ కువైట్ ఇంట్లో ఉద్యోగంలో చేరిన తర్వాత కథ మొత్తం మారిపోయింది. కువైట్ వాళ్ళు 150 దినార్లు ఇస్తామని చెప్పి కేవలం 100 దినార్లే చేతికిచ్చారు. లక్ష్మి ఎందుకు నాకు 100 దినార్లే ఇచ్చారు, 150 దినార్లు కదా నా జీతమని ఒప్పందం ప్రకారం వేతనం ఇవ్వాలి అని అడిగినందుకు కువైట్ వాళ్ళు కోపంతో మాకే ఎదురు చెప్తావా అన్నట్టుగా వాళ్ళ లక్ష్మిపై యాసిడ్ పోసి అంతటితో ఆగకుండా ఆమె ఒక పిచ్చిది అని చెప్పి ఆమెను పిచ్చాసుపత్రిలో చేర్పించారు. ఈ దారుణ ఘటన జరిగి 10 రోజులు గడిచాయి. లక్ష్మి కొంచెం కోలుకున్న తర్వాత ఆసుపత్రి సిబ్బందికి జరిగిన విషయం మొత్తం చెప్పింది. వాళ్ళు వెంటనే ఆమె కుటుంబ సభ్యులకు ఫోన్ ద్వారా సమాచారం ఇచ్చారు. అప్పుడే ఈ ఘటన వెలుగులోకి వచ్చింది. ఆసుపత్రి యాజమాన్యం ద్వారా పోలీసులకు ఫిర్యాదు చేయించింది లక్ష్మి. పోలీసులు కేసు నమోదు చేసుకోవడంతో ఇక్కడ ఈ కథలో మరో ట్విస్ట్ వచ్చింది. యజమానుల దగ్గర నుంచి లక్ష్మికి వేధింపులు మొదలయ్యాయి. లక్ష్మి పాస్పోర్టు యజమానుల దగ్గరే ఉంది. వాళ్ళు ఇప్పుడు ఆమెను బెదిరిస్తున్నారు. కేసు వెనక్కి తీసుకుంటేనే పాస్పోర్ట్ ఇస్తామని. ఏం చేయాలో తెలియక లక్ష్మి ఇప్పుడు పిచ్చాసుపత్రిలోనే చిక్కుకుపోయారు. ఏజెంట్ను సంప్రదిస్తే అతను డబ్బులు డిమాండ్ చేస్తున్నాడట. ఇదంతా కుటుంబ సభ్యులు చెప్పిన మాటలు. లక్ష్మి కుటుంబ సభ్యులు భయపడుతూ ఉన్నారు, లక్ష్మికి ఏమవుతుందోనని, వస్తుందా రాదా అని. ప్రభుత్వం స్పందించి లక్ష్మిని స్వగ్రామానికి పంపేలా చర్యలు తీసుకోవాలని వాళ్ళు కోరుతున్నారు. ఈ గల్ఫ్ దేశాల్లో మన భారతీయులు ఎదుర్కొంటున్న సమస్యలు ఎంత పెద్దవో ఇప్పుడైనా ఊహించండి. లక్ష్మీ కథ మీకు ఎలా అనిపించింది కామెంట్స్లో తెలియజెప్పండి. ఈ వీడియో లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఎందుకంటే ఇలాంటి సమస్యల గురించి అవగాహన పెంచడం చాలా ముఖ్యం. సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోవద్దు.